నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత నారా లోకేష్లను మర్యాదపూర్వకంగా కలిసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి స్వామి అమ్మవార్ల ప్రసాదాలు అందజేత. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో srikalahasti ఆలయంలో మొదలైన ప్రక్షాళన, అధికారుల బదిలీలు, పలుచోట్ల ధరల పట్టికలు ఏర్పాటు. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు. ఓటమిపై tirupati కూటమి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ భావోద్వేగం, జగన్ స్వార్థం వల్లే వైసీపీని వీడానని వెల్లడి. శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా, సమర్థవంతంగా ఏపీలో ఎన్నికలు జరిగాయని వెల్లడి. srikalahasti ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన బొజ్జల సుధీర్రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్లను మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల ప్రసాదాలను వారికి అందజేశారు. ఈ సందర్భంగా సుధీర్రెడ్డిని చంద్రబాబు, లోకేష్లు అభినందించారు. సార్వత్రిక ఎన్నికల్లో srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్రెడ్డి నలభై మూడు వేల మూడు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. దీంతో పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లను సుధీర్రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల ప్రసాదాలను వారికి అందజేశారు. ఈ సందర్భంగా సుధీర్రెడ్డిని చంద్రబాబు, లోకేష్లు అభినందించారు. ఈ సందర్భంగా కలంకారీ కండువాతో వారిని సత్కరించి శ్రీకాళహస్తీశ్వరి స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చేసిన అభివృద్ధి దిశగా పయనించాలని, నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజానేతగా పేరు తెచ్చుకోవాలని సుధీర్రెడ్డికి సూచించారు. ఏపీలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం srikalahasti ఆలయంలో ప్రక్షాళన ప్రారంభమైంది. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు అధికారులు పలు చోట్ల ధరల పట్టికలు ఏర్పాటు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడంతోనే ముక్కంటి ఆలయంలో మార్పు ప్రారంభమైంది. లగేజీ కేంద్రాల్లో సూచికల్లో ధరలు ఉంచేలా చర్యలు తీసుకోవాలని భక్తులు గగ్గోలు పెడుతూ వచ్చారు. అధికారులు ఆదేశించిన గుత్తేదారులందరూ వైసీపీ సంబంధికులు కావడంతో సూచికల్లో ధరల ఏర్పాటుకు అవకాశం లేకుండా పోయింది. అయితే ప్రభుత్వం మారడంతో పరిస్థితులు మారుతున్నాయి. srikalahasti ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత ఆలయాన్ని సుధీర్ రెడ్డి సందర్శించారు. ఆలయ పవిత్రతను పరిరక్షించాలని, అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని ఆదేశించడంతో గురువారం అన్ని ప్రవేశ ద్వారాల వద్ద సూచికల్లో ధరలు ప్రత్యక్షమయ్యాయి. ఆలయంలోని స్వామి అమ్మవార్లతో పాటు పరివార దేవతామూర్తులు, రాహు కేతు మండపాల్లో పళ్లాలు పెట్టి వసూలు చేయడానికి బ్రేక్ పడింది. ఈ మార్పును ఇలాగే కొనసాగించే విధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు దృష్టి సారించాలని భక్తులు కోరుతున్నారు. ముక్కంటి ఆలయంలో పలువురు అధికారులను బదిలీ చేస్తూ ఈవో నాగేశ్వర ఉత్తర్వులు జారీ చేశారు. ఆలయంలో అవినీతికి అడ్డుకట్ట వేయాలన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో చర్యలు చేపట్టారు. srikalahasti ముక్కంటి ఆలయంలో మార్పులు ప్రారంభమయ్యాయి. పలువురు అధికారులను బదిలీ చేస్తూ ఈవో నాగేశ్వర ఉత్తర్వులు జారీ చేశారు. ఆలయంలో అవినీతికి అడ్డుకట్ట వేయాలన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో చర్యలు చేపట్టారు. ఆలయ డిప్యూటీ ఈవోగా గోశాలలో పనిచేస్తున్న ఎన్ఆర్ కృష్ణారెడ్డి మాస్టర్ ప్లాన్ మరియు మీడియా పాయింట్ మింటుకు బదిలీ చేయగా, అన్నదానం, మాస్టర్ ప్లాన్తో పాటు పలు శాఖలు నిర్వహిస్తున్న లోకేష్ బాబును ప్రధాన ఆలయం మరియు డీసీబీకి అటాచ్ చేశారు. ప్రధాన ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్న ఏఈఓ ధనపాలను గోశాలకు పంపారు. ఈఓసీసీ హరికృష్ణను public stall, legal and lands చూసుకుంటున్న ప్రదీప్ను ఈఓసీసీగా నియమిస్తూ ఆలయంలోని పన్నెండు మందికి స్థానచలనం చేస్తూ మార్పులు చేసి ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasti ఆలయంలో నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushan Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన ప్రభం సిద్ధ్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం లోకక్షేమార్థం అస్య దేవదేవస్య దేవతాశాలను అఖిలాండకోటి నిర్మాణకారకస్య జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం నిత్య కళ్యాణ మహోత్సవార్థం.
ఈ నెల ఎనిమిదిన నరేంద్ర మోడీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా srikalahasti బీజేపీ పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. భారీగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి రావడంతో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని కానున్నారు. ఈ నేపథ్యంలో నేడు ఎన్డీఏ ఎంపీలు మరియు ముఖ్య నేతల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఈ నెల ఎనిమిదిన నరేంద్ర మోడీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా srikalahasti బీజేపీ పార్టీ కార్యాలయం ముందు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. భారీగా బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నేడు ఎన్డీఏ ఎంపీలు మరియు ముఖ్య నేతల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆదేశాల మేరకు నేడు srikalahasti బీజేపీ పార్టీ కార్యాలయంలో సంబరాలు నిర్వహించుకున్నామన్నారు. నరేంద్ర మోడీ అందజేస్తున్న సేవలు ప్రతి గ్రామంలోని వ్యక్తులకు తెలియజేసే విధంగా చేపట్టిన భారత్ యాత్ర సత్ఫలితమే నేడు బీజేపీ అధికారంలో రావడానికి దోహదపడిందన్నారు. కేంద్రంలో మరోమారు బీజేపీ అధికారంలోకి రావడానికి srikalahasti నియోజకవర్గంలో రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో తాము కృషి చేశామని అన్నారు. నేడు నరేంద్ర మోడీ గెలుపులో తాము పాలు పంచుకోవడం సంతోషించదగ్గ విషయమంటూ ఆనందం వ్యక్తం చేశారు. మరోమారు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో మరింత గుర్తింపు తీసుకుని ఇచ్చే విధంగా భారతదేశాన్ని అభివృద్ధి చేస్తారని తెలిపారు.
కోలానంద్ గారి నాయకత్వం, కోలానంద్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ. శ్రేయస్కరంగా జీవిస్తున్నారంటే నరేంద్ర మోడీ గారి పరిపాలన అనేది తెలియజేస్తున్నాను. ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం సర్వస్వం త్యాగం చేస్తూ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నటువంటి ప్రపంచంలోని ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ గుర్తించి దేశ ప్రజలు కూడా ఈరోజు పట్టం కట్టారు మూడోసారి అంటే ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. కాబట్టి ఆయన సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని శ్రీకాళహస్తీశ్వర స్వామిని ప్రార్థిస్తూ మా కార్యకర్తలు, శ్రీకాళహస్తిలోని కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కోలానంద అభిమానులు, శ్రేయభిలాషులు అందరూ కూడా ఈరోజు ఘనంగా సంబరాలు జరుపుకొని స్వీట్లు పంచుకోవడం జరిగింది.
శ్రీకాళహస్తిలో రామసేతు వంతెనకు మరమ్మతులు చేయకపోవడం ప్రయాణికులకు శాపంగా మారుతోంది. నెల రోజుల క్రితమే వంతెన కృంగిపోయినా పట్టించుకోకపోవడంతో ప్రమాదకరంగా మారింది. ఇప్పటికైనా అధికారులు చర్యలు చేపట్టాలని స్థానికులు, భక్తులు కోరుతున్నారు. srikalahasti పట్టణంలోని రామసేతు వంతెన మీదకు భారీ వాహనాలు వెళ్లకుండా ఉండేందుకు అమర్చిన లెవెల్ క్రాసింగ్ నెల రోజుల క్రితం ఓ వైపు కుంగిపోయింది. అప్పటి నుంచి దీన్ని బాగు చేయించాలన్న ఆలోచన ఎవరికీ పట్టలేదు. దీన్ని దాటుకుని ద్విచక్ర వాహనాలు వంతెన మీద వెళ్లే సమయంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. srikalahasti ముక్కంటి ఆలయం గుత్తేదారులకు కామధేనుగా మారింది. ఏదో తూతూ మంత్రంగా పనులు చేపట్టడం, చేతులు దులుపుకోవడం, లక్షల రూపాయల బిల్లులు జేబుల్లో నింపుకోవడం ఆనవాయితీగా మారింది.
పట్నంలో ఎంతో చారిత్రాత్మక కట్టడమైన రామసేతు వంతెన పానగల సంస్థానాధీశులైన రాజా రామానాయ వారు వందేళ్ల క్రితం నిర్మించారు. ప్రభుత్వాలు మారుతున్నా, రోజులు గడుస్తున్నా ఈ వంతెనను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. వందేళ్ల పేరుతో అభివృద్ధి పూర్తవడంతో దాన్ని అభివృద్ధి పరిచి సుందరంగా కనిపించే విధంగా పనులు చేయాలని తలచారు. ఐదు నెలల క్రితం వందేళ్ల అభివృద్ధి పనులు ప్రారంభించారు. ముక్కంటి ఆలయం తరపున దాదాపు పదిహేను లక్షల వ్యయంతో పనులు చేపట్టారు. అయితే వర్షం వస్తే ఇక్కడ నిల్వ చేరే నీటిని బయటకు పంపేందుకు వీలుగా ఏర్పాట్లు విస్మరించారు. తారు రోడ్డు కావడంతో చినుకు పడితే వర్షపు నీరు నిలిచిపోతోంది. ఈ నీటిని దాటుకుని వెళ్లేందుకు పాదచారులు నానా అవస్థలు పడుతున్నారు. అదే సమయంలో అటువైపుగా వచ్చే వాహన చోదకుల కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. వర్షపు నీరు తారు రోడ్డుపై ఇలా రోజుల తరబడి నిలవడం కారణంగా రహదారి ఛిద్రమయ్యే అవకాశం ఉంది. దీంతో వ్యయం చేసిన నిధులన్నీ వృధా కావడం తథ్యం. అలా కాకుండా వందేళ్ల చారిత్రాత్మక కట్టడం దుస్థితికి చేరుకుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు భయాందోళనకు గురికాకుండా ఉండేందుకు మీడియా వాస్తవాలు ప్రచురించి పోలీసులు సహకరించాలని రేణిగుంట అర్బన్ సీఐ మల్లికార్జున్ విజ్ఞప్తి చేశారు. ఘటనలకు సంబంధించి వివరాలను కావాలంటే పోలీసులు తెలియజేస్తారని అన్నారు. tirupati ఎస్పీ ఆదేశాల మేరకు ఘర్షణలకు సంబంధించి అవాస్తవాలు మీడియాలో ప్రసారం కాకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా రేణిగుంట పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అర్బన్ సీఐ మల్లికార్జున్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు పూర్తయినా కూడా వ్యక్తిగత తగాదాలను పార్టీలకు ఆపాదించి సమస్యను పక్కదారి పట్టే విధంగా సమాచారాలను చూస్తూ వింటున్న ప్రజలు భయాందోళన చెందుతున్నారని తెలిపారు. ఏదైనా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వాస్తవాలు పూర్తిగా తెలుసుకుని ప్రజలు ఆందోళన చెందకుండా ఉండే విధంగా వార్తలు రాయాలని మీడియాకు విజ్ఞప్తి చేశారు. tirupati ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడంపై బీజేపీ నేత వరప్రసాద్ భావోద్వేగానికి లోనయ్యారు. రాజకీయాల్లో గెలిపోవటం సహజమని అన్నారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు మంచి మనిషిగా బయటకు వచ్చిన తర్వాత స్వార్థపరుడుగా మారిపోయారని విమర్శించారు. tirupati ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడంపై బీజేపీ నేత వరప్రసాద్ భావోద్వేగానికి లోనయ్యారు. రాజకీయాల్లో గెలిపోవటం సహజమని అన్నారు. చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో జగన్ విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిలకు సలహాలు ఇచ్చినా పెడచెవిన పెట్టారన్నారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు మంచి మనిషిగా బయటకు వచ్చినప్పుడు స్వార్థపరుడిగా వ్యవహరించారన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలు ప్రజాస్వామ్యం లేదని, నియంతృత్వం, అరాచక పాలన నుంచి కాపాడుకోవడానికి బీజేపీలో చేరారన్నారు. దీనికి అంతం చేయడానికి ముందుకు వచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అభినందిస్తున్నారన్నారు. ఏ ఒక్క సామాజిక వర్గానికి కూడా మోడీ, బీజేపీ అన్యాయం చేయలేదని, tirupati లో నేను గత పదిహేను సంవత్సరాల్లో పలు అభివృద్ధి పనులు చేశానన్నారు. ఏపీకి ప్రత్యేక హోదాను రాబోయే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు.
జరిగింది. అది కూడా వారిని ఎవరైతే అడ్డు పెట్టారో రైతులకు ఇబ్బందిగా ఉంది, సాగునీరు తాగునీరు లేకోకుండా పోతుందని చెప్పి చెప్పినప్పుడు మమ్మల్ని పట్టించుకోకపోవడంతో చాలా బాధాకరం అనిపించి, ఎప్పుడైతే మొదటి లిస్టులో నాకు నోరుగా తెరిచి అడగల, మొదటి లిస్టులో నా పేరు లేనప్పుడు మొట్టమొదటి కష్టకాలంలో నుంచి ఉన్న వ్యక్తిగా, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు నేను ఉన్న వ్యక్తిగా నా గౌరవం నాకు రాలేదని చెప్పి నేను ముందే రా బయటికి రావడం జరిగింది. అంతే తప్ప రాజకీయాల కొరకు కరెక్ట్ కాలేదు. వారిలో మార్పు నేను చూస్తున్నా. మొదట ఒక జైల్లో ఉన్నప్పుడు ఒక మంచి మనిషిగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రాజకీయవేత్తగా, ఆ తరువాత అధికారం వచ్చిన తర్వాత నియంతృత్వంతో, అహంకారం, దురహంకారంతో ఉండడం, ఎవరిని పట్టించుకోకపోవడం నేను చూడడంతో మాలాంటి వాళ్ళు కేవలం ప్రజల సేవ చేసుకోవాలని అన్నీ కూడా విడిచిపెట్టి ఐఏఎస్ రాజీనామా చేసి కుటుంబాలను విడిచిపెట్టి మేము ఇక్కడికి వచ్చినప్పుడు మా స్థానం మాకు రాలేదని సలహాలు కూడా తీసుకోలేదు అని చెప్పేసి బాధాకరంతో మేము బయటికి రావడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఆ తర్వాత ఎన్డీఏ కూటమి ఒక గొప్ప ఆలోచనతో ఏర్పడింది, చాలా గొప్ప ఆలోచనతో. ఎందుకంటే నేను కూడా చదువుకున్న వ్యక్తిగా రాజకీయాల్లో మాత్రం కాకుండా ఐఏఎస్లో గత యాభై సంవత్సరాలుగా నేను ప్రజల సేవలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉండడం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా గత ఐదు సంవత్సరాలు, ముఖ్యంగా గత మూడు నాలుగు సంవత్సరాలు ఏ విధంగా తయారైపోయారంటే ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్యం లేకోకుండా, నియంతృత్వంతో, అహంకారంతో, ఏమాత్రం కూడా ఒక చట్టం అంటే విలువ లేకోకుండా, ప్రజలంటే విలువ లేకోకుండా, పేరుకు మాత్రం బీసీఎస్ఎల్ అని చెప్పుకుంటూ ఎవరు ఏది ఏది ముఖ్యమో వారే తీసుకుంటూ, కేవలం ఆ పది మందే తీసుకుంటూ ఆ విధంగా ఉండడంతో చాలా బాధాకరం అనిపించడంతో ఇక్కడ ఎన్డీఏ కూటమి ఏర్పడింది. చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా నేను ఒక పౌరుడిగా, చిన్న రాజకీయవేత్తగా వారికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరురా దీనికి అంతం పెడతారు నాకు తెలుస్తుంది. చదువుకున్న వ్యక్తిగా, సామాజిక స్ఫూర్తితో ఉన్న వ్యక్తిగా, ఒక అణగారిన వర్గాన్ని నుంచి వచ్చిన వ్యక్తిగా వారు సంక్షేమ పథకాలని చెప్పి తెలియచేస్తూ ఏ విధంగా అక్రమాలు చేస్తున్నారు, ఏ విధంగా అక్రమాలతో వచ్చిన అవినీతితో వచ్చిన డబ్బులను మళ్ళా ఏ విధంగా ఓట్లు కొనుక్కోవాలన్నది కంటికి కనిపిస్తుంది. ఆ సమయంలో చంద్రబాబు గారు ముందుకు రావడం అన్నది ఒక పౌరుడిగా, ఒక రాజకీయవేత్తగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. దానితో పాటు పవన్ కళ్యాణ్ గారు వయసులో చిన్నవారైనప్పుడు కూడా నాకు రెండు వేల తొమ్మిది నుంచి కూడా సుపరిచితులు. వారి దగ్గర నేను చేరాను. రాజకీయం మొదలుపెట్టింది, అరంగేట్రం చేసింది. చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారితో నేను అరంగేట్రం చేయడం జరిగింది రాజకీయం. వారు కూడా వెంటనే ఈ విధంగా వారు ఒకసారి చెప్పారు, ఇది చెప్పడంలో కూడా సీక్రెట్ లేదు, నాకు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమీ లేదు. మొదట్లో వారు గత ఐదు సంవత్సరాలుగా నియంత్రణతో పాలన, అహంకార పాలన చూసిన తర్వాత, అవినీతి చూసిన తర్వాత నా ఆంధ్ర రాష్ట్రాన్ని నేను కాపాడుకోవాలా, ఆంధ్రప్రజ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలను కాపాడుకోవాలా, అందుకే నేను చంద్రబాబు గారు కూడా ఈ విధంగా కలవడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. వారు నోటితో నాకే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆఖరి కేంద్ర ప్రభుత్వంలో కూడా మోడీ గారు కూడా స్పష్టంగా చాలా ప్రతి మీటింగ్లో కూడా అవినీతి అధికమైపోతుంది, చట్టానికి ఆంధ్రప్రదేశ్లో విలువ లేకుండా పోతుంది, ప్రజాస్వామ్యం కరువైపోతుంది అన్నది తేట తెల్లగా వారు చెప్పిన మీటింగుల్లో నేను చూడడం జరిగింది. చిలకలూరుపేట కానీ కానివ్వండి, అలాగే మొన్న జరిగిన రాజంపేట నియోజకవర్గంలో కూడా స్పష్టంగా తెలియచేయడం జరిగింది.
పండ్ల తొక్కలతో సాంప్రదాయబద్ధంగా శుభ్రత కోసం ఇళ్లలో ఉపయోగించే బయో ఎంజైమ్ తయారీ మీద tirupati లో మహిళలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. రోజు క్లీనింగ్ వాడే రసాయనిక ఉత్పత్తులు హానికరమైనవని తెలిపారు.
మార్కెట్లో మనకు దొరికే ఇండ్లు, వంట సామాన్లు, స్నానాల గది మరియు మరుగుదొడ్ల శుభ్రత ఉపయోగించే రసాయనిక పదార్థాలు హానికరమైనవి. ఇవి త్రాగునీటిని, భూగర్భ జలాలను మరియు ఇతర జలాలను కలుషితం చేస్తున్నాయి. ఇది భూమి మీద నివసిస్తున్న జీవరాశికి, మానవాళికి ప్రమాదకరంగా మారింది. వాటికి ప్రత్యామ్నాయంగా సూక్ష్మజీవుల సహాయంతో తయారు చేసే బయో ఎంజైమ్ పర్యావరణానికి హానికరం కాదు. పండ్ల తొక్కలతో వాటిని ఎలా తయారు చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలనే అంశాలపై శుక్రవారం tirupati లోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో మహిళలకు, కుటీర పరిశ్రమ నిర్వాహకులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఇలా తయారు చేసుకున్న ద్రవాన్ని ఉపయోగించి మన ఇంటిల్లిపాది వంట సామగ్రిని, ఇంటిని, బట్టలను, స్నానపు గదులను, మరుగుదొడ్లను శుభ్రం చేయొచ్చని, పురుగుల మందుగా మరియు కలుపు మందుగా ఉపయోగపడుతుందని వివరించారు. వ్యవసాయ భూమిని సారవంతం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చరల్ కళాశాల మాజీ ప్రొఫెసర్లు కీర్తి, వెంకయ్య, హేమంత్ కుమార్, ఎల్ఐసి మాజీ అధికారిని శ్రీదేవి, ఎస్వి ఆయుర్వేదిక్ కళాశాల retired vice principal Dattatreya, B J P జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ కొండాల గోపీనాథ్, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పల్ప్తో చేసినది అనమాట. ఇంట్లో అంట్లు సామాన్లు అవి తోముకోవడానికి పనికి వస్తుంది. ఇది షాంపూ చేసాము. ఇది బయో ఎంజైమ్తో చేసిన. ఇప్పుడు మనం వాడుతున్న హార్పిక్ అవన్నీ అంటే ఎనీ కెమికల్స్ క్లీనర్స్, దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ వలన థైరాయిడ్ ప్రాబ్లమ్స్ చాలామందికి వస్తున్నాయి. అండ్ ఈ కెమికల్ వాటర్ దాని డ్రైన్లో వెళ్ళిపోయి ఆ డ్రైన్ నుంచి లేక్స్, నదుల్లో కూడా కలవడము, అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అయిపోతుంది. దీన్ని అవాయిడ్ చేయడం కోసమని అండ్ మనము ఇల్లు తుడుచుకోవడానికి వాటికి వేరే వేరే రకరకాల బ్రాండ్స్ ఉన్న కెమికల్స్ వాడుతున్నాము. దానివలన పర్యావరణం చాలా దెబ్బతింటుంది. అండ్ మనం బట్టలు ఉతుక్కోవడానికి వాటికి కూడా కెమికల్స్గానే వాడుతున్నాము. ఇవన్నీ డ్రైన్స్ భూమి భూమిలోకి ఇంకిపోవడం మూలాన అదే నీళ్లు మనము బోర్వెల్స్ ద్వారా తెచ్చుకుని తాగుతున్నాము. ఈ ఈ విధంగా మనుషుల్లో కూడా చాలా శారీరక రుగ్మతలు పెరుగుతున్నాయి. దీన్ని కట్టడి చేయడం కోసమని బయో ఎంజైమ్స్ని మనం తయారు చేసి వాడుకుంటే ఇది మోస్ట్ ఎకనామికల్, తక్కువలో కూడా అవుతుంది. ఎట్ the same time పర్యావరణాన్ని కాపాడవచ్చు. శ్రీదేవి పొట్లూరి, రిటైర్డ్ ఎల్ఐసి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ బయో ఎంజైమ్ అవగాహన సదస్సు కండక్ట్ చేయడానికని సరస్వతి శిశు మందిర్ tirupati లో ఎంచుకున్నారు. ఈ విషయమై మనము బయో ఎంజైమ్ తయారు చేయడము, దాని ఉపయోగాలు, మన డే టు డే హౌస్ హోల్డ్లో వాడే కెమికల్స్ అన్నిటినీ మానేసి ఈ పర్యావరణానికి మంచిదైన ఈ బయో ఎంజైమ్ని వాడకాన్ని మనము మన ప్రజల్లో అవగాహన పెంచడానికని చేయడానికి, ప్లస్ ఇది ఎలా ప్రిపేర్ చేయడానికి, దీనిలో వచ్చే లాభాల గురించి విశదీకరించడానికని వచ్చాము.
Tirumala Shri Venkateswara స్వామివారిని ప్రముఖ సినీ నటుడు శివాజీ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయ వెలుపల సినీ కథానాయకుడు శివాజీ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో రాజకీయాలు మాట్లాడనని తెలిపారు. గత ప్రభుత్వ పాలనలో శ్రీ వెంకటేశ్వరుడు ఉగ్ర రూపంలో ఉన్నాడని, ఇప్పుడు శాంత రూపంలో కళకళలాడుతున్నాడని అన్నారు. అమరావతి, పోలవరం ఈ రెండు స్వామివారి లక్ష్యాలన్నారు. వీటిని తుంగలో తొక్కిన వారికి ఎలాంటి పాఠాలు నేర్పించారో మీ అందరికీ తెలుసని స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఏపీ అభివృద్ధి పదంలో వెళ్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్కు స్వర్ణయుగం మొదలైందని పేర్కొన్నారు.
సార్, ఈ గేట్ దాటితే ఎవరు రాదు సార్, వచ్చేయండి మీరు.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా.
Okay, open.
స్వామిని చూస్తే కళకళలాడుతూ ఉన్నాడు, అంతకుముందు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు బాగుంది, అంతా బాగుంది. వేస్ట్ మాటలు, వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్, అమరావతి, పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు. స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అనుమానమే లేదు. ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని కొడుతున్నారు. అవసరమా? ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అంతా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం మొదలైంది. ఇది చూసుకోండి, ఇది స్వామి స్వామి నిర్ణయం. ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష. Thank you, మీ అందరికి కూడా శుభాకాంక్షలు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జ్యోతిర్మయి, రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనాలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికలు, ఓట్ల లెక్కింపు కార్యక్రమం చాలా ప్రశాంత వాతావరణంలో సాగిందన్నారు. శ్రీవారి ఆశీర్వాదం తీసుకోవడానికి తిరుమలకు వచ్చామని తెలిపారు. నూతన ప్రభుత్వం ఏర్పాటుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
మన రాష్ట్రంలో ఎలక్షన్స్ పీస్ఫుల్గా, కౌంటింగ్ కూడా పీస్ఫుల్గా జరిగిపోయిన సందర్భంలో ఇక్కడ ఈరోజు వచ్చి వెంకన్న ఆశీర్వాదం తీసుకున్నాము. ఆ, ఆ, వెంకన్నకి ధన్యవాదం చెప్పడానికి ఈరోజు రావడం జరిగింది. We have completed everything in a very professional manner. The whole process is complete and the new government is ready to take over. Thank you.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటలు స్వామివారిని అరవై రెండు వేల నూట అరవై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై రెండు వేల నూట అరవై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తుల్లో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ మూడు ఐదు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునఃప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శన భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం టూ నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ఇరవై ఏడు కంపార్ట్మెంట్లలో భక్తులు వేయించుకున్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతోంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్టు సమాచారం. నిజామాబాద్ జిల్లాలోని తగిరేపల్లి గ్రామంలో ఓ వ్యక్తి తరచుగా దొంగతనాలు పాల్పడేవాడు. ఎన్నిసార్లు పద్ధతి మార్చుకోమని గ్రామస్తులు చెప్పినా వినకపోవడంతో తాజాగా మరోసారి దొంగతనానికి వచ్చిన ఆ వ్యక్తిని గ్రామస్తులందరూ కలిసి చితకబాదారు. దీంతో తీవ్ర అపస్మారక స్థితిలోకి వెళ్లిన దొంగ హాస్పిటల్ తరలించే లోపే మృతి చెందాడు. తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా వర్ని మండలం తగిలేపల్లి గ్రామంలో దొంగతనానికి వచ్చిన ఓ దొంగను చితకబాదారు స్థానికులు. పట్టణంలోని బీసీ కాలనీలో దొంగతనానికి వచ్చిన మైదం నారాయణ అనే వ్యక్తిని స్థానికులు పట్టుకున్నారు. కాలనీలో గత కొంతకాలంగా దొంగతనం చేస్తున్న నారాయణ చితకబాదారు స్థానికులు. దీంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు నారాయణ. ఈ విషయాన్ని గ్రామస్తులు కుటుంబ సభ్యులకు తెలపడంతో అక్కడికి వచ్చి హాస్పిటల్ తీసుకువెళ్లే లోపల మార్గమధ్యలో మృతి చెందాడు. ఈ విషయంపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ ప్రారంభించారు. దొంగతనాలు మానుకోవాలని ఎన్నిసార్లు చెప్పినా నారాయణ తీరు మార్చుకోలేదని, ప్రస్తుతం తమ కుటుంబ పెద్దలు కోల్పోవడం తమను సమస్యలో నెట్టిందన్నారు నారాయణ కుటుంబ సభ్యులు. V two news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత నారా లోకేష్లను మర్యాదపూర్వకంగా కలిసిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి స్వామి అమ్మవార్ల ప్రసాదాలు అందజేత. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాలతో srikalahasti ఆలయంలో మొదలైన ప్రక్షాళన, అధికారుల బదిలీలు, పలుచోట్ల ధరల పట్టికలు ఏర్పాటు. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు. ఓటమిపై tirupati కూటమి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ భావోద్వేగం, జగన్ స్వార్థం వల్లే వైసీపీని వీడానని వెల్లడి. శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా, సమర్థవంతంగా ఏపీలో ఎన్నికలు జరిగాయని వెల్లడి. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.